అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన వారందరికీ కూడాను ఇస్లామియా పద్ధతి ప్రకారంగా అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. అంటే మీ అందరిపై ఆ అల్లాహ్ యొక్క కరుణ కటాక్షాలు కురవాలని చెప్పేసి మీరందరూ కూడాను సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు ఏదైతే మన భట్టిప్రోలు మండలం మరియు అదేవిధంగా వేమూరు నియోజకవర్గ ఆధ్వర్యంలో ఇక్కడ ఒక ఆఫీస్ అనేది మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితికి సంబంధించినటువంటి ఆఫీస్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. ఏదైతే ఈ నియోజకవర్గం ఉందో, ఈ నియోజకవర్గంలో నాకు తెలిసి ఇక్కడ ఎంతమైతే మనం కూర్చుని ఉన్నామో దీనికన్నా ఎక్కువ, దీనికన్నా నాకు తెలిసినంత వరకు మోర్ దాన్ డబల్ కన్నా ఎక్కువనే మా యొక్క మెంబర్షిప్ అనేది అల్హమ్దులిల్లా ఆ దేవుడైనటువంటి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క కరుణా కటాక్షాలు మాపై ఉండటం వల్ల, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సోదరులు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా కష్టపడటం వల్ల మా యొక్క శక్తి సామర్థ్యం ఏంటంటే కేవలం ఈ భట్టిప్రోలు నియోజకవర్గము, సారీ వేమూరు నియోజకవర్గము, భట్టిప్రోలు మండలం ఇవన్నీ కూడాను దగ్గర దగ్గర కలుపుకుంటే కనుక మోర్ దాన్ 300 ప్లస్ మన యొక్క మెంబర్షిప్ అనేది ఉండి, మా యొక్క టార్గెట్ అయితే ఒక 1000 మంది అయితే నియోజకవర్గం నుంచి ఉండాలి అని చెప్పేసి. ఏదైతే మా యొక్క ఈ కష్టం ఉందో, మాది పొలిటికల్ పార్టీ కాదు, అయినా కానీ ఎందుకని చెప్పేసి కష్టపడుతున్నాము. నా యొక్క మాటని చాలా క్లుప్తంగా, ఎందుకంటే నమాజ్ సమయం కూడాను దగ్గరలో ఉంది కాబట్టి కరెక్ట్గా 1:25కి నా యొక్క ప్రసంగాన్ని ముగించి మనం ఇన్షాల్లా నమాజ్కి వెళ్ళిపోదాం. అందరికన్నా ముందు మన మౌలానా గారు పేష్మాం గారు ఇక్కడ కూర్చొని ఆయన మాట్లాడినటువంటి మాట ఏమిటంటే, స్టార్టింగ్ మా యొక్క పరిస్థితి రోజు రోజుకు దిగజారుతుంది అని చెప్పేసి. ఈ రోజున ఏదైతే ఆయన యొక్క మాట చాలా సింపుల్ గా ఆయన చెప్పి వదిలేశారో, నేను చెప్పాలంటే కనుక దాన్ని ఇంకా వర్ణించాలంటే కనుక సైకిల్ అమ్ముకునే స్థాయి నుంచి సైకిల్ మెకానిక్ స్థాయికి దిగిపోయాము, మోటార్ మెకానిక్ స్థాయికి దిగిపోయాము. అదేవిధంగా ఇంతకు ముందు చూసుకుంటే కనుక రెస్టారెంట్స్ అనేది ఎక్కువగా రెస్టారెంట్స్ అనేది నడిపేవాళ్ళు, లేకపోతే బట్టల కొట్లు, లేకపోతే బట్టల షాపులు అనేవి ఉండేవి. కానీ ఈ రోజున అదే బట్టల కొట్లో పనిచేసే వాళ్ళ స్థాయికి ఈ రోజున దిగజారిపోయాము. అదేవిధంగా చూసుకుంటే కనుక ఏదైతే బిర్యానీ హోటల్స్ నడిపే వాళ్ళు ఈ రోజు ఆ మొత్తం కూడాను వేరే వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయి అక్కడ మీరు పకాతి అంటే వంట మేస్త్రిలాగా చేరినటువంటి పరిస్థితి. అదేవిధంగా సైకిల్ మెకానిక్ గా చూసుకున్నా, ఏ మెకానిక్ గా చూసుకున్నా ఈ రోజు మన పరిస్థితి ఏంటంటే ఎంత దీనావస్థలో దిగజారుతుందంటే దానికి మూల కారణం ఎవరు అంటే, దానికి మూల కారణం నేను ఎవరిని కూడా నిందించను, దానికి మూల కారణం మనమే ముందు. ఆ విషయాన్ని మనం గ్రహించాలి, అది ముందు మారాలి. అది మారాలంటే కనుక మనలో విద్య అనేది అందరికన్నా ముందు ప్రాధాన్యత కలిగినటువంటి అంశం. ఎప్పుడైతే సమాజంలో విద్య అనేది వస్తుందో ఆ సమాజం అనేది చేంజ్ వైపుకు దూసుకు వెళ్తుంది. కానీ ఈ రోజు చూసుకుంటే మటుకు ఏదైతే చైతన్యం ఉందో, రాజకీయ చైతన్యం అని చెప్పేసి అనేక ప్రసంగాల్లో మాట్లాడతాము. ఈ రోజు చూస్తే మా యొక్క రాజకీయ చైతన్యం నేను ఇలా చెప్పానని చెప్పేసి అన్యదా భావించమాకండి. ఎందుకంటే నాకు ఇలాంటివి అయితే నాకు ఎప్పుడు కూడా నేను ఇలాంటివి కోరుకోను. కానీ మా యొక్క రాజకీయ చైతన్యం ఎలా ఉందంటే కేవలం బ్యానర్లు, ఫ్లెక్సీల వరకు, లేదంటే కనుక మా యొక్క రాజకీయ చైతన్యము ర్యాలీలు తీసి హారన్లు కొట్టేంత వరకు, లేకపోతే మా యొక్క రాజకీయ చైతన్యము ఏదైతే నాయకులు ఉన్నారో ఆ నాయకుల కాళ్ళ దగ్గర మాత్రమే పడిపోయి ఉన్నాయి. కానీ వాస్తవానికి మీకు రాజకీయ చైతన్యం అంటే ఏంటనేది చాలా సింపుల్ గా మీకు అర్థమయ్యేటట్టు వినిపిస్తాను. ప్రతి ఒక్కరు కూడా న్యూస్ ఛానల్స్ చూస్తుంటారు కదండి, TV9, TV5, NTV, ABN news, అదేవిధంగా అనేక రకాలైనటువంటి న్యూస్ ఛానల్స్ ఉన్నాయి. వాటన్నింటినీ కూడా మీరు చూస్తారు కదా. అది మీరు రాజకీయం అనుకుంటున్నారా? అది కనుక మీరు రాజకీయం అనుకుంటే కనుక అందరికన్నా ఎక్కువ పొరపాటు చెందిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే ఏదైతే మీరు చూడాలో అది డిసైడ్ చేస్తున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, అది మాత్రమే మీకు చూపిస్తారు. ఏదైతే మీరు వినాలి అని చెప్పేసి అనుకుంటారో అది మాత్రమే మీకు వినిపిస్తారు. కానీ అసలైనటువంటి రాజకీయం ఏంటంటే, అసలైన రాజకీయం ఏంటంటే ఏదైతే మీ చెవులు వినబడలేవో, ఏదైతే కళ్ళు చూడలేవో అది రాజకీయము. ఆ రాజకీయం చేసే స్థాయికి ముస్లిం సమాజం కానీ దళిత సమాజం కానీ ఎదగాలి. ఈరోజు మనం మాట్లాడితే మనం అంటున్నాం మాకు ఇన్ని సీట్లు కావాలి, మాకు అన్ని సీట్లు కావాలి, మాకు ఇక్కడ సీట్ ఇవ్వకపోతే ముస్లిం సమాజానికి అన్యాయం చేసినట్టు. అంటే నేను ఒక విషయం తెలియజేస్తాను, ఏదన్నా కానీ వెదర్ it దళిత సమాజం కానీ లేకపోతే ముస్లిం సమాజం కానీ, మీరు ఇక్కడ చూసుకుంటే కనుక ఏదైతే ఒక దళిత సామాజిక వర్గానికి ఆయనకి టికెట్ కనుక నిరాకరిస్తే, లేకపోతే ఒక ముస్లిం సామాజిక వర్గానికి వ్యక్తికి టికెట్ కనుక నిరాకరిస్తే అది మొత్తం సామాజిక వర్గానికి అన్యాయం చేసినట్టంటే ఎట్లా అవుతుంది? ఆ వ్యక్తి ఏ విధంగా ఆ సామాజిక వర్గానికి పనికొస్తాడు అనేది కూడాను మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మన యొక్క రాజకీయ చైతన్యం ఎంత దారుణ దారుణ స్థితికి దిగజారిపోయిందంటే కేవలం మనం చేతులు కట్టుకొని నుంచోవడం మాత్రమే మనకి తెలుసు. ఎందుకు మనం శాసించే స్థాయిలో ఉన్న వాళ్ళం ఈరోజు యాచించే స్థాయికి ఎందుకు పడిపోయాం? దానికి గల మూల కారణం ఏంటి? ఎందుకంటే దాంట్లో ఖురాన్ చాలా స్పష్టంగా తెలియజేస్తుంది, ఎవరైతే మారాలని చెప్పేసి దృఢ నిశ్చయంగా ఉంటారో ముందు వారు కనుక మారకపోతే నేను కూడాను వారి యొక్క పరిస్థితిని నేను మార్చను అని చెప్పేసి. అంటే ముందు మనం మారాలి, దాని తర్వాత సమాజం మారాలని చెప్పేసి కోరుకోవాలి. ఈ రోజు మన పరిస్థితి ఎలా ఉందంటే, ఇదిగోండి ఇతరు ఇలా చేస్తున్నాడు, లేకపోతే బీజేపీ ఇలా చేస్తుంది, లేకపోతే వైసీపీ ఇలా చేస్తుంది, లేకపోతే టీడీపీ వాళ్ళు ఇలా చేస్తున్నారు, లేకపోతే విహెచ్పి వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు అని చెప్పేసి అందరినీ నిందించడం అనేది మొదలు పెడుతున్నాము. కానీ వాస్తవానికి చూసుకుంటే కనుక ఇక్కడ కూర్చున్న వాళ్ళు నా యొక్క మాటతో ఏకీభవిస్తారని చెప్పి అనుకుంటున్నాను. మీరు ఎవరైతే మీకు గిట్టని వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఎవరయ్యా అంటే అందరికన్నా ముందు మీ పక్కన ఉన్నటువంటి మీ సోదరుడే అందరికన్నా ముందు మీకు గిట్టడు. ఎవరైతే సోదరుడు ఉన్నాడో అతను మాత్రమే మిమ్మల్ని మీరు ఒక అడుగు ముందుకు వేస్తుంటే రెండు అడుగులు మీకు వెనక్కి లాగే ప్రయత్నం చేస్తుంది. అదే సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రజలైనటువంటి మనకు మనమే ఆ పని చేసుకుంటున్నాము. మరి అలాంటప్పుడు మనం ఇతరులను నిందించి ఏం లాభం?
మనం ఇతరుల్ని నిందించి ఏం లాభం చెప్పండి? కాబట్టి ముందు ఏదైతే అనైక్యతలోనే ఐక్యత ఉండాలి. అనైక్యతలో ఐక్యత ఎప్పుడైతే సాధిస్తుందో సమాజము, ఆ సమాజం అభివృద్ధి దిశకి అడుగులు వేస్తుంది. ఈ రోజు మన పరిస్థితి ఎంత దారుణంగా పడిపోయిందంటే ఎక్కడైనా ఒక అట్రాసిటీ జరిగినా కానీ, లేదంటే దళిత వర్గాల యొక్క పరిస్థితి కూడాను అలాగే ఉంది. ఎక్కడైనా కానీ మనపై ఎన్నో ఎన్నో అత్యాచార సంఘటనలు జరుగుతున్నాయి. కానీ వాటిపై క్వశ్చన్ చేయడానికి మేము సిద్ధంగా లేము. మేము కేవలం ఊడిగం చేయడానికి మాత్రమే మేము సిద్ధంగా ఉంటాము. ఏమన్నా అంటే కనుక భజన చేయడానికి అందరికన్నా ముందు వరుసలో ముస్లిం సమాజం కానీ దళిత సమాజాన్ని కానీ తీసుకొచ్చి నుంచో పెడతారు. ఇందాక మిత్రుడు చెప్పినట్టు ర్యాలీలు తీయాలంటే మేము కావాలి, లేకపోతే సభలు నిర్వహించాలంటే మేము కావాలి. కానీ అదే ర్యాలీలో సభలు నిర్వహించడానికి కమ్మ సామాజిక వర్గం కానీ, రెడ్డి సామాజిక వర్గం కానీ, లేకపోతే ఇతర ఏదైతే అగ్ర కులాలు ఉన్నాయో వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళు కానీ ముందుకు వస్తారా? రారు. ఎందుకు రారంటే వారి యొక్క రాజకీయ చైతన్యం వేరే విధంగా ఉంది. ఆ రాజకీయ చైతన్యం దిశగా ముస్లిం సమాజము, దళిత సమాజము ఎప్పుడైతే అడుగు వేస్తుందో, ఎప్పుడైతే మా యొక్క అడుగులు ఆ విధంగా ముందుకు పడతాయో అప్పుడు మాత్రమే మా యొక్క ఏదైతే సొసైటీస్ ఉన్నాయో, మా యొక్క ఏదైతే సంబంధించినటువంటి స్థాయి ఉందో అప్పుడు అది ఎదుగుతుంది. కాబట్టి ఇటువంటి విషయాలను మనం గమనించకుండా కేవలం మనం ఇతరులను నిందించడం ఆపివేసి మనతో ఎక్కడ తప్పు జరుగుతుంది, మనం ఎక్కడ తప్పు చేస్తున్నాం అనేది మనం అక్కడ సరిదిద్దుకుంటే కనుక త్వరగా మనం కూడాను అభివృద్ధి వైపుకి పయనించే అవకాశం ఉంటుంది. స్వాతంత్రం రాకముందు మీరు చూసుకుంటే కనుక మా యొక్క పరిస్థితి ఏంటంటే దాదాపు మోర్ దాన్ 20% ప్రభుత్వ ఉద్యోగాల్లో మన వాళ్ళు ఉండేవాళ్ళు. ఈ రోజు ఏంటి మన పరిస్థితి చెప్పండి? ఈ రోజు ఎంతమంది ప్రభుత్వ ఉద్యోగాలు సాధించగలుగుతున్నారు? అసలు ముందు చదువు యొక్క పర్సంటేజ్ ఏంటి, ఎంతమంది చదువుకుంటారు, ఎందుకని చెప్పేసి చదువుకు ఆమడ దూరం ఉన్నాం. కారుణ్యమూర్తి ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఉన్నారో ఆయన ఇచ్చినటువంటి ఏదైతే ఉపమానం ఉందో, లేదంటే ఏదైతే దివ్య ఖురాన్ అందరికన్నా ముందు ఏదైతే ఆయతు నాజిలైందో కారుణ్యమూర్తి ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిపై, అది ఇస్రా. ఇస్రా అంటే చదువు. చదువు గురించి అంత ప్రాముఖ్యతని కల్పిస్తూ అదే విధంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇచ్చినటువంటి ఉపమానం ఏమిటంటే, మీరు చదువు కోసం అంటే అమ్మ ఒడి దగ్గర నుంచి తీసుకొని ఆఖరి మజిలీ వరకు కూడాను మీరు విద్యను అభ్యసించాలి అని చెప్పేసి. ఈ రోజు మనం ఏం చేస్తున్నాము, 8వ తరగతి 9వ తరగతి దగ్గరకు వచ్చేటప్పటికి పిల్లవాడు ఇంటికి ఒక 50 రూపాయలు 100 రూపాయలు వస్తాయి అని చెప్పేసి అతనికి సైకిల్ మెకానిక్ గా పంపిస్తున్నాము. లేకపోతే 10th మహా అయితే 10th pass అయితే కనుక ఇమీడియట్ గా అతన్ని మార్చివేస్తున్నాము. కాబట్టి ఇదంతా కాదు, ముందు ఎడ్యుకేషన్ ని మనం ఎప్పుడైతే మనం కాన్సన్ట్రేట్ చేస్తామో ఆ సమాజం అనేది అభివృద్ధి వైపుకు పయనిస్తుంది అన్న సంగతి మనం గుర్తించాలి. అదేవిధంగా ఇక్కడ మనం ఇంకో విషయం కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. అదేంటంటే సమస్యలు కేవలం ముస్లిం సమాజానికి మాత్రమే ఉన్నాయా అంటే కేవలం ముస్లిం సమాజంలో మాత్రమే సమస్యలు లేవు, ముస్లిం సమాజంలో మాత్రమే పేదరికం లేదు, ముస్లిం సమాజంలో మాత్రమే నిరుద్యోగత లేదు, ముస్లిం సమాజంలో మాత్రమే అక్షరాస్యత లేదు, ప్రతి సమాజంలో కూడా ఉంది. కానీ ఇక్కడ మనం చేసేటటువంటి పొరపాటు ఏంటంటే కేవలం ముస్లిం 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 అని చెప్పేసి మాట్లాడుతుంటాము. కానీ అది ఈ రోజు మనం చూసుకుంటే కనుక మనం అందరికి కూడా మనం ఓట్లు వేస్తాం. రెడ్డి సామాజిక వర్గానికి ఓట్లు వేస్తాము, కమ్మ సామాజిక వర్గానికి ఓట్లు వేస్తాము, కాపులకు ఓట్లు వేస్తాము, అందరికి ఓట్లు వేస్తాము. అదే ఒక ముస్లిం వ్యక్తి ఒక ఎమ్మెల్యేగా నుంచుంటే కనుక నాకు ముస్లింలు ఓట్లేస్తే చాలు అనుకుంటే కనుక పెద్ద పొరపాటు. ఎందుకంటే కేవలం ముస్లింలు మాత్రమే ఓటేస్తే సరిపోతుందా? సరిపోదు కదా. అన్ని సామాజిక వర్గాలు కూడాను మీకు సపోర్ట్ చేయాలి. మరి అలాంటప్పుడు మీరు అందరి యొక్క ఇష్యూస్ ఏదైతే ఉన్నాయో, ఎవరైతే ఇష్యూస్ ఉన్నాయో ఆ ఇష్యూస్ ని మనం అడ్రస్ చేయాల్సినటువంటి అవసరం ఉందా లేదా? ఉంది, ఖచ్చితంగా ఉంది. అందులో మరీ ముఖ్యంగా దళిత వర్గానికి చెందినటువంటి సమస్యల్ని కూడాను మనం లేవదీస్తూ వారిని కూడాను కలుపుకొని ముందుకు కొనసాగగలిగితే కనుక ఏదైతే మా యొక్క రాజ్యాధికారం ఉందో, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కలలుకన్నటువంటి ఏదైతే రాజ్యాధికారం ఉందో ఆ రాజ్యాధికారానికి చెరువలో మన ముస్లిం సమాజం దళితులతో పాటు కలిసి ముందుకు అడుగు వేసే అవకాశం ఉంటుంది. దీని అందరికీ ఉన్న ముందు మనం ఇక్కడ ఇంకో అతి ముఖ్యమైనటువంటి అంశాన్ని ఒకటి మర్చిపోతున్నాం. అదేంటంటే మాకు జరుగుతున్నటువంటి అన్యాయం ఏమిటి? ఎంత దారుణమైనటువంటి అన్యాయాలు ఈరోజు ప్రభుత్వాలు చేసినా కానీ కేవలం మనం ఏం చేస్తున్నామంటే మనకి ఒక ఏదైతే అభిమానం ఉందో ఆ అభిమానంని ఆసరాగా చేసుకొని మీరు ఓట్లు వేస్తే కనుక పొరపడతారు. కాబట్టి అభిమానం కాదు కావాల్సింది, మాకు ఎవరు ఏం చేశారనేది మనం ఒకసారి గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు ప్రస్తుతం చూసుకుంటే కనుక గత లాస్ట్ 5 సంవత్సరాల నుంచి ముస్లింల సంక్షేమం పూర్తిగా సంక్షోభంలో కూరుకుపోయింది. ఈ మాట చెప్పడంలో ఏమాత్రం కూడాను అతిశయోక్తి లేదు. ఎందుకు అంటే ఈ రోజు ఏదైతే దుల్హన్ పథకం ఇస్తున్నామో అని చెప్పేసి ఈ రోజు ప్రభుత్వం పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుందో ఆ దుల్హన్ పథకం తీసుకొచ్చిన ఘనత ఇదే సంస్థకి చెందినటువంటి మాకు చెందుతుంది. మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం చేసిన తర్వాత ఆ యొక్క దుల్హన్ పథకం జగన్మోహన్ రెడ్డి గారు మెడలు వంచి మేము ఖచ్చితంగా మేము మాట ఇచ్చాం కాబట్టి ఇంకా తప్పదు అని చెప్పేసి అప్పుడు ఆయన ఆ పథకాన్ని రిలీజ్ చేశారు. అదేవిధంగా విదేశీ విద్యా పథకం గత ప్రభుత్వ హయాంలో ప్రభుత్వం వెళ్ళినటువంటి పిల్లలకి చెల్లించాల్సినటువంటి ఏదైతే ఇది ఉన్నాయో అమౌంట్ ఉందో ఆ అమౌంట్ చెల్లించకపోతే దాని మీద కూడాను ప్రజా ప్రయోజన వ్యాజ్యం అంటే పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అనేది వేసిన తర్వాత అప్పుడు 25 కోట్ల 88 లక్షల రూపాయలు మేము కోర్టులో పోరాడి మా యొక్క ముస్లిం సామాజిక వర్గానికి చెందిన పిల్లలకి ఏదైతే అన్యాయం జరిగిందో వారికి న్యాయం చేయడం జరిగింది. ఇదే విధంగా అనేకమైనటువంటి అంశాలు మీరు చూసుకుంటే కనుక గత 5 సంవత్సరాల్లో ఏదైతే మస్జిద్ల నిర్మాణం లేకపోతే ఏదైతే మా యొక్క ప్రాంతాల యొక్క అభివృద్ధి లేకపోతే కబ్రస్థాన్ యొక్క ప్రహరీ గోడలు కానీ వీటన్ని కూడాను 36 కోట్ల 86 లక్షల రూపాయలు ఖర్చు పెడితే గత 5 సంవత్సరాల్లో, ఈ 4.5 సంవత్సరాల్లో కనుక మీరు చూసుకుంటే కనుక కేవలం 86 లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు. ఎంత దారుణము! ఎక్కడున్నాము మనం? ఎక్కడ ఉన్నాము? ఎవరిని ప్రశ్నిస్తున్నాము? ప్రశ్నించాల్సినటువంటి బాధ్యత మీకు ఉందా లేదా? అదేవిధంగా మీరు చూసుకుంటే కనుక గత ప్రభుత్వ హయాంలో 5 సంవత్సరాలు మీరు చూసుకుంటే కనుక 20 కోట్ల 25 లక్షల రూపాయలు కేవలం రంజాన్ లో ఖర్చు పెట్టడం జరిగింది. మీరు ఇప్పుడు మళ్ళీ రంజాన్ వస్తుంది కదా, లాస్ట్ ఇయర్ ఏదైతే గత రంజాన్ లో ఏదైతే ఈ ఇఫ్తార్ దావత్లకి అని చెప్పేసి ఎలొకేట్ చేసినటువంటి సొమ్ము ఇప్పటిదాకా రిలీజ్ కాలేదు. ఎవరైతే గుత్తదారులు ఉన్నారో ఇప్పటికి కూడాను వాళ్ళు చెప్పులు కాళ్ళు అన్ని అరిగే విధంగా వాళ్ళందరూ కూడాను తిరుగుతూనే ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఈ 4.5 సంవత్సరాలు చూసుకుంటే కనుక కేవలం 23 లక్షల రూపాయలు ఖర్చు పెట్టారంటే మళ్ళా పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు, మేము 23,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాము అని చెప్పేసి. ఆ 23,000 కోట్ల రూపాయలు ఏ విధంగా లెక్క అంటే కనుక మీరు APSMFC website open చేసి చూస్తే చాలా స్పష్టంగా మీకు అర్థమవుతుంది. ఈ 4 సంవత్సరాలు, ఈ 5 సంవత్సరాల కాలంలో 4,665 కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టడం జరిగింది. ఆ 4,665 కోట్ల రూపాయలు కూడాను ఏదైతే నవరంధ్రాలు, నవరత్నాలు అని చెప్పేసి ఏదైతే చెప్తారో, ఎందుకంటే మా యొక్క ఏదైతే నిధులు ఉన్నాయో ఈ నవరంధ్రాల ద్వారా మొత్తం దారి మళ్లించడం జరుగుతుంది. ముస్లిం సమాజంపై ఖర్చు పెట్టింది ఏంటయ్యా అంటే గుండు సున్నా. ఈ విషయం మీకు తెలుసా? ఎందుకంటే ఇంతకు ముందు ప్రభుత్వాలు కూడా, ఇంతకు ముందు మీరు ఏ ప్రభుత్వం చూసుకున్నా కానీ, ఏ ప్రభుత్వం ఉన్నా కానీ మనకి ఏదైతే ఈ పెన్షన్లు ఉన్నాయో, లేకపోతే రైతులకు ఇచ్చినటువంటి భరోసా ఉందో, ఇవన్నీ కూడా వచ్చేవే కదా. ఏ రోజును కూడాను వాడు తీసుకొచ్చి ఇంతమంది ముస్లింలకి ఇస్తున్నాము కాబట్టి ఇదిగోండి మేము ముస్లింలకి ఇంత ఖర్చు పెట్టామని చెప్పి ఏ ప్రభుత్వం చూపించలేదు. ఆఖరికి ఈ ప్రభుత్వం ఎంత దారుణంగా దిగజారిపోయిందంటే మధ్యాహ్న భోజన పథకం ఏదైతే చిన్న పిల్లలు మధ్యాహ్నం భోజనానికి వెళ్ళి మధ్యాహ్న భోజనం పథకం అని చెప్పి మధ్యాహ్నం భోజనం చేస్తారో అది కేంద్ర ప్రభుత్వ సహాయంతో నడుస్తుంటే దాంట్లో ముస్లిం పిల్లలు ఎంతమంది ఉన్నారో లెక్క తీసి ఆ లిస్ట్ ని తీసుకొచ్చి ఇది కూడా మేము మైనార్టీలపై ఖర్చు పెట్టాము అని చెప్పేసి చూపించుకుంటున్నారంటే ఇంకా మీ యొక్క రాజకీయ చైతన్యం ఎంత దారుణంగా దిగజారిపోయిందో దీనికన్నా ఎక్కువ నేను ఎగ్జాంపుల్ చూపించాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి మిత్రులు, సోదరులు, సమయం దగ్గర అయిపోయింది. ఇంకో 2 నిమిషాల్లో నా యొక్క మాటని ముగిస్తాను. ఏదైతే మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి ఉందో దీని యొక్క పేరులోనే ఉంది, మైనార్టీల యొక్క హక్కుల యొక్క పరిరక్షణ కోసం మాత్రమే ఈ యొక్క సంస్థ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో చూసుకుంటే కనుక ఏదైతే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడాను మేము ఎవరిని వదిలిపెట్టలేదు. ఈ రాష్ట్రంలో అప్పుడు ఏదైతే పదవి మనకి రావాల్సినటువంటి మంత్రి పదవి ఉందో ఆ మంత్రి పదవి ఇవ్వకపోతే ఈ మొత్తం రాష్ట్రంలో ఎవరైనా కానీ దానిపై నోరు విప్పారంటే కేవలం మైనార్టీ హక్కుల పరిరక్షణ నేనే దానికి గవాయి ఇస్తాను. ఏదైతే జగదాంబ సెంటర్ ఉందో ఆ జగదాంబ సెంటర్, వైజాగ్ జగదాంబ సెంటర్ నుంచి తీసుకొని కలెక్టర్ ఆఫీస్ వరకు భారీ ర్యాలీ నిర్వహించినటువంటి చరిత్ర కూడాను మాదే. అప్పుడు జరిగినటువంటి ప్రతి దానిపై కూడాను ప్రశ్నించడం జరిగింది. కానీ అప్పుడు ఇంతగా ప్రాచుర్యం లేదు కాబట్టి అంత జనాలకి తెలియలేదు. కానీ ఇప్పుడు అనేకమైనటువంటి సంఘటనలు, అనేకమైనటువంటి అంశాలు మా యొక్క ఆత్మగౌరవం ఒక క్వశ్చన్ మార్క్ లో పడిపోయింది. కాబట్టి మేము ఎవరిని ఊడిగం చేయడానికైతే మేము సిద్ధంగా లేము. మేము ఉన్నది కేవలం మా యొక్క హక్కుల పరిరక్షణ కోసం, మా యొక్క హక్కుల సాధన కోసం. ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి మన యొక్క హక్కులు ఉన్నాయో ఆ హక్కులు ఈ విధంగా కాలరాస్తుంటే కనుక అందరూ కూర్చొని చూస్తూ ఊడిగం చేస్తూ కేవలం మనం క్లాస్ గా కొడుతూ మనం కూర్చుండిపోతే కనుక రాబోయే తరాలు మాత్రం మిమ్మల్ని క్షమించవుగాక క్షమించవు అన్న సంగతి ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఇక్కడ ఉన్నటువంటి మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి లోకల్ కమిటీ వారికి, అదేవిధంగా నియోజకవర్గ కమిటీ వారికి అందరికి కూడాను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇంతటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మీరందరికీ కూడాను ఆ దేవుడైనటువంటి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తగిన పారితోషికం ఇన్షాల్లా మీకు ఇహపర లోకాల్లో కలిగిస్తాడని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you very much. జై హింద్.